కృపాసత్య సంపూర్ణుడైన క్రీస్తు నామమున మీకు శుభం. మన పాఠం ప్రసంగి గ్రంథం పదో అధ్యాయం. సావధానంగా వినండి. ప్రసంగి అంటున్నాడు, బుక్కావాని తైలములో చచ్చిన ఈగలు పడడం చేత అది చెడు వాసన కొడుతుంది. కొంచెము బుద్ధిహీనత త్రాసులో ఉంచిన ఎడల అది జ్ఞానమును ఘనతను తేలగొడుతుంది. జ్ఞాని యొక్క హృదయం అతని కుడి చేతిని ఆడిస్తుంది. బుద్ధిహీనుడి హృదయము అతని ఎడమ చేతిని ఆడిస్తుంది. బుద్ధిహీనుడు తన ప్రవర్తనను గూర్చి అధైర్యపడి తాను బుద్ధిహీనుడని అందరికీ తెలియచేస్తాడు. ఏలేవాడు నీ మీద కోపపడిన ఎడల నీ ఉద్యోగము నుండి నీవు తొలగిపోవద్దు. ఓర్పు గొప్ప ద్రోహకార్యాలు జరగకుండా చేస్తుంది. పొరపాటున అధిపతి చేత జరిగే దుష్కార్యమొకటి నేను చూచాను. ఏమనగా, బుద్ధిహీనులు గొప్ప ఉద్యోగములలో ఉంచబడడం, ఘనులు క్రింద కూర్చోవడం, పనివారు గుర్రముల మీద కూర్చోవడం, అధిపతులు సేవకుల వలె నేల మీద నడవడము నాకు అగపడింది. గొయ్యి తవ్వేవాడు దానిలో పడతాడు. కంచె కొట్టేవానిని పాము కరుస్తుంది. రాళ్లు దొర్లించేవాడు వాటిచేత గాయము నొందుతాడు. చెట్టు నరికేవాడు దానివలన అపాయము తెచ్చుకుంటాడు. ఎనప ఆయుధము మొద్దుగా ఉన్నప్పుడు దానిని పదును చెయ్యని ఎడల పనిలో ఎక్కువ బలము వినియోగించాలి. అయితే కార్యసిద్ధికి జ్ఞానమే ప్రధానము. దేవుని బిడ్డలారా, వింటున్నారా? జీవితంలో మనిషి ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కోవలసి వస్తుంది. అందుచేత ఏ విషయంలోనూ అతిగా ప్రవర్తించకూడదు. మితంగా ఉండాలి. హద్దుమీరి ప్రవర్తించకూడదు. దుస్సాంగత్యము మంచి నడవడిని చెరుపుతుంది. మంచి పరిమళ తైలములో చచ్చిన ఈగలు పడితే ఆ తైలమంతా చెడు కంపు కొడుతుంది. ఒక తల్లి తన కొడుకును ఇరవై ఒక్క సంవత్సరాలు ఎంతో భక్తిగా పెంచుతుంది. అకస్మాత్తుగా ఒక భక్తిహీనురాలు అతని జీవితంలో ప్రవేశిస్తుంది. భక్తుడు రిక్తుడైపోతాడు. పరిమళ తైలములో చచ్చిన ఈగ పడింది. ఇరవై ఒక్క సంవత్సరాల భక్తి అంతా ఐదు నిమిషాలలో పాడైపోయింది. కుడిచెయ్యి బలానికి సంకేతం. జ్ఞాని యొక్క హృదయం అతని కుడి చేతిలో ఉంటుంది. అతడు ఏమి చేసినా మనఃపూర్వకంగా చేస్తాడు. అర్ధమనస్కత అతనికుండదు. మూర్ఖుని హృదయం అతని ఎడమ చేతిలో ఉంది. అతడు ఏ పని మనఃపూర్వకంగా చెయ్యడు.
దేవుని బిడ్డలారా, గమనించావా? చేసే పనేదో పూర్తి మనసుతో చెయ్యాలి. దైవసేవ చేస్తావా? ఆనందంగా, ఉద్రేకపూరితంగా, ఉత్సాహంగా చెయ్యాలి. ఉసూరుమంటూ పని చేయకూడదు. నీ పని సఫలమవ్వాలి. మూర్ఖుడు నేను మూర్ఖుణ్ణి అని ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అతడి మాటలు, చేతలు, అతని పని నాణ్యత వాటిలోనే అంతా కనపడుతుంది. అతడు మూర్ఖుడు అని ఇట్టే తేలిపోతుంది. తెలివి తక్కువవాడు నోరు తెరవగానే అతడు మూర్ఖుడని అతడు చెప్పకుండానే అందరికీ తెలిసిపోతుంది. అతడు చెప్పటం కాదు, తాను ఎంత మూర్ఖుడో చూపుతాడు. అవతలి వ్యక్తిని ఎదిరించి గెలువలేనప్పుడు అతని పక్షాన చేరడమే మేలు అంటుంది రాజకీయ నీతి. సొలొమోను కాలం నుండి నేటి వరకు నేర చరిత్ర గలవారు ఉన్నత పదవులను ఆక్రమిస్తున్నారు. రాను రాను పాపానికి సన్మానాలు జరుగుతున్నాయి. ఒకప్పుడు పాపాన్ని మురికి కాలువలో పారేశారు. ఇప్పుడది పూలదండగా సన్మాన సంకేతమైంది. ఒకప్పుడు పాపం మురికి, దుర్గంధం, కంపు. ఇప్పుడు అదే అనేక మందికి ఇంపు అనిపిస్తుంది. పాపాన్ని అందలమెక్కిస్తున్నారు. పాపం పట్టపగలే నడివీధిలో తలెత్తుకొని తిరుగుతున్నది. పాపాన్ని ఆబగా చూస్తున్నారు, వింటున్నారు, ప్రశంసిస్తున్నారు, చప్పట్లు కొడుతున్నారు. అశ్లీలానికి, అసభ్యానికి కళ అని పేరు పెట్టి గౌరవిస్తున్నారు. ప్రసంగి ఇదే మాట అంటున్నాడు. నీతి కింద నడుస్తుంటే పాపం గుర్రపు స్వారీ చేస్తోంది. సిగ్గు ఎగ్గు లేకుండా వినోదం పేరుతో పాపాన్ని తెగ మెచ్చుకుంటున్నారు. కష్టపడి పనిచేసేవాడికి నిరుత్సాహమే మిగులుతుంది. కల్లబుల్లి మాటలు చెప్పేవాడు ఉన్నత పదవులను ఆక్రమిస్తున్నాడు. ఎవరు తవ్వుకున్న గోతిలో వారే పడతారు. తీర్పు కొంచెం ఆలస్యమైనా వచ్చి తీరుతుంది. క్రైస్తవులు తప్పు చేస్తే ఒకటి, ఇతరులు అదే తప్పు చేస్తే మరొకటి కాదు. దేవుడు పాపాన్ని శిక్షించకుండా వదలడు. ఆ మాటకొస్తే మేలైనది చేయనెరిగి దానిని చెయ్యకపోవడం మరీ ఘోరమైన నేరమవుతుంది. సరిహద్దు రాళ్లను తొలగించేవారికి ఆ రాతి దెబ్బే తగులుతుంది. ఎవడు ఏది విత్తితే అదే పంట కోస్తాడు. ఇతరులకు కీడు చేసేవారికి అదే కీడు ఎదురు తన్నుతుంది. రోమాపత్రిక పన్నెండో అధ్యాయం పంతొమ్మిదో వచనం, ప్రియులారా, మీకు మీరే పగ తీర్చుకొనక దేవుని ఉగ్రతకు చోటివ్వండి.
పగ తీర్చటం నా పని, నేనే ప్రతిఫలమిస్తాను అని ప్రభువు చెప్తున్నాడు. దేవుడే లెక్క ముగిస్తాడు. ఆ పని మనది కాదు. నీ గొడ్డలి మొద్దుబారితే అధిక బలం ప్రయోగించాల్సి ఉంటుంది. దానికి పదును పెడితే నీ పని సునాయాసమవుతుంది. బోధకులు కూడా మొండి గొడ్డళ్లు వాడకూడదు. దేవుడు నీకిచ్చిన సాధనాలకు పదును పెట్టుకో. బొత్తిగా ఎట్టి శిక్షణ లేకుండా ఆ పళాన వెళ్ళి బోధించటమేనా? దానివల్ల నీకు అధిక ప్రయాస. అలనాడు ప్రత్యేక సందర్భంలో దేవుడు ఒక గాడిదను బిలాముకు బోధ చేయడానికి వాడుకున్నాడు. అలాగని చెప్పి ప్రతిగాడిద నన్ను వాడుకో అంటే అది ఎలాంటి కోరిక? మొండి గొడ్డలితో రోజంతా కట్టెలు నరుకు, పదునైన గొడ్డలితో అంత పని ఒక్క గంటలో చేయవచ్చు. చూచారా, ప్రసంగి మనకు ఎంత మంచి పాఠం నేర్పుతున్నాడో. ఇప్పుడు పదకొండో వచనం నుండి, మంత్రపు కట్టులేక పాము కరిచిన ఎడల మంత్రగాని చేత ఏమీ కాదు. జ్ఞాని నోటి మాటలు ఇంపుగా ఉన్నవి, అయితే బుద్ధిహీనుని నోరు అతణ్ణే మింగేస్తుంది. వాని నోటి మాటల ప్రారంభం బుద్ధిహీనత, వాని పలుకుల ముగింపు వెర్రితనం. కలగబోయేది ఏదో మనుష్యులు ఎరుగకుండా ఉన్నా బుద్ధిహీనులు విస్తారంగా మాట్లాడతారు. నరుడు చనిపోయిన తరువాత ఏమి జరుగుతుందో ఎవరు తెలియజేస్తారు? ఊరికి పోయే త్రోవ ఎరుగని వారై బుద్ధిహీనులు తమ ప్రయాస చేత ఆయాసపడతారు. దేశమా, దాసుడు నీకు రాజై ఉండడము, ఉదయముననే భోజనానికి కూర్చుండేవారు నీకు అధిపతులై ఉండడము నీకు అశుభం. దేశమా, నీ రాజు గొప్ప ఇంటివాడై ఉండడము, నీ అధిపతులు మత్తులవ్వడానికి కాక బలమునొందడానికి అనుకూల సమయమున భోజనానికి కూర్చుండేవారై ఉండడము నీకు శుభం. సోమరితనము చేత ఇంటి కప్పు దిగబడిపోతుంది, చేతుల బద్ధకము చేత ఇల్లు కురుస్తుంది. నవ్వులాటలు పుట్టించడానికి వారు విందు చేస్తారు. ద్రాక్షరసపానము వారి ప్రాణానికి సంతోషకరం. ద్రవ్యము అన్నిటికీ అక్కరకు వస్తుంది. నీ మనస్సునందైనా రాజును శపించవద్దు, నీ పడక గదిలోనైనా ఐశ్వర్యవంతులను శపించవద్దు. ఎందుకనగా ఆకాశపక్షులు సమాచారము చేరవేస్తాయి, రెక్కలు గలది సంగతి తెలుపుతుంది.
దేవుని బిడ్డలారా, వింటున్నారా? పాము కాటేస్తుంది. కాటేయకుండా మంత్రగాడు పామును ఆపేస్తాడు. అయితే అది కాటేసిన తరువాత మంత్రగాడు ఏమీ చెయ్యలేడు. తూర్పు దేశాలలో పాము మంత్రాలు ప్రయోగించేవారున్నారు. యాభై ఎనిమిదో కీర్తన నాలుగు ఐదు వచనాలు. వారి విషము నాగుపాము విషము వంటిది. మాంత్రికులు ఎంత నేర్పుగా మంత్రించినా వారి స్వరము తనకు వినబడకుండా చెవి మూసుకునే చెవిటి పాము వలె వారున్నారు. యిర్మీయా గ్రంథం ఎనిమిదో అధ్యాయం పదిహేడో వచనం కూడా ఇదే మాట అంటోంది. నేను మిన్నాగులను మీలోనికి పంపుతున్నాను, అవి మిమ్మును కరుస్తాయి, వాటికి మంత్రము లేదు. ఇదే యెహోవా వాక్కు. ఈ పాములు చాలా ప్రమాదకరమైనవి. తాచుపాములను మంత్రిస్తారు. కోడి త్రాచు నాట్యం చేస్తుంది. నాగస్వరం ఊదుతున్నంతసేపు అది కాటందదు. అయితే కొన్ని చెవిటి పాములున్నాయి. అవి బుసలు కక్కుతూ కాటందుతాయి. పాము కాటుకు ఫలితం మరణం. ఈ సందర్భంలో ప్రసంగి తాచుపాములను గురించి మాట్లాడడం లేదు. బుద్ధిహీనుడి మాటలు ఎలాంటివో ప్రసంగి వివరిస్తున్నాడు. ఇస్కరియోతు యూదా ఎలాంటివాడో, అతని మాటలు ఎలాంటివో కొంచెం ఆలోచించండి. అతడు ప్రభువుకు ద్రోహం చేశాడు. అలాగే మహాశ్రమల కాలంలో ఇశ్రాయేలు జాతికి అంత్యక్రీస్తు గొప్ప ద్రోహం చేస్తాడు. స్థానిక సంఘాల సంగతి చూడండి. అబద్ధాలు చెప్పేవారు కొందరున్నారు. నీకు స్నేహితుడిలాగే నటిస్తారు. నీవు అతణ్ణి ఎంత నమ్మినా సందుచూచి అతడు కాటేస్తాడు. దావీదు జీవితంలోకి చూడండి. అహీతోపెలు అతని స్నేహితుడు. ఉన్నట్లుండి తనకు శత్రువైపోయాడు. అహీతోపెలు తన మంత్రి, వ్యక్తిగతంగా సన్నిహిత స్నేహితుడు. కాని అతడు దావీదును విడిచిపెట్టి అబ్షాలోము పక్షాన చేరాడు. అబ్షాలోము తండ్రికి తిరుగుబాటు చేస్తున్నాడు. దావీదు హృదయం ముక్కచెక్కలైపోయింది. తన స్వంత కొడుకే తనకు ఆగర్భ శత్రువైపోయాడు. అంతవరకు దావీదు రాజకీయంగా ఎంతో ఎత్తుకు ఎదుగుతూ వచ్చాడు. అబ్షాలోము తిరుగుబాటుతో అతడు అకాల వృద్ధుడైపోయాడు. యాభై ఐదో కీర్తన దావీదు దీనస్థితిని కండ్లకు కట్టినట్లు చూపుతుంది. అందుకే సొలొమోను హెచ్చరిక చేస్తున్నాడు. బుద్ధిహీనత వెర్రితనం, విస్తారంగా మాట్లాడతారు. ఇలాంటి ద్రోహుల విషయమై అప్రమత్తంగా ఉండాలి. కపటంతో మాట్లాడతారు. అలాంటి వారిని పసికట్టాలి. మనం చెప్పిన మాటలను మార్చి దానికేదో చేర్చి చెప్పేవారు మిత్రద్రోహులు.
తప్పులెన్నేవారు తమ తప్పులెరుగరు. వారి లోపాలను బయటపెడితే మన మీదికి విరుచుక పడతారు. బుద్ధిహీనుడి నోరు అతణ్ణే మింగివేస్తుంది. అంతేకాదు, అదే నోటితో ఇతరులను కూడా మింగివేస్తాడు. నీ స్నేహితులను నీవు ఎంపిక చేసుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. నీవు ఒకరితో స్నేహం చేశావు అంటే ఆ స్నేహం జీవితాంతం కొనసాగాలి. నీ స్నేహితులెవరు? ఎలాంటివారు? నీ స్నేహం తాత్కాలికమా? ఈ ప్రశ్నలకు నీవే జవాబు చెప్పాలి. కొందరు చెడ్డవారి స్నేహాన్ని కోరుకొని పూర్తిగా పాడైపోయారు. పాముల్లాంటి వారున్నారు, జాగ్రత్త. మంత్రగాడు నాగస్వరం ఊదినంతసేపు అది బాగా నాట్యమాడుతుంది. కొంతసేపటికి ఆ పాముకు చెవులు వినపడవు, అది కాటేస్తుంది, జాగ్రత్త. దారి తప్పిన బుద్ధిహీనులు ప్రయాసపడతారు. అసలైన త్రోవ ఎరుగక తప్పు మార్గాన చాలా దూరం వెళ్ళిపోతారు. బానిస రాజైతే అది దేశానికి అశుభం, అరిష్టం. రాజైన వానికి విశాల దృష్టి ఉండాలి. అలాంటి దేశానికి శుభం. కొన్ని దేశాలలో తాగుబోతులు అధిక సంఖ్యలో ఉన్నారు. దేశము జాతి భ్రష్టు పట్టడానికి ఆ దేశములోని త్రాగుబోతులే కారణం. నాయకులు త్రాగుబోతులైతే ప్రజలకు అరిష్టం. సోమరితనం వల్ల దేశానికి ఎంతో నష్టం. బద్ధకస్తుల వల్ల కుటుంబాలు అంతరించిపోతాయి. కష్టించి పనిచెయ్యరు. సులభ పద్ధతుల కోసం వెతుకుతారు. ఆడుతూ పాడుతూ పనిచేస్తే ఆటాపాటా మిగులుతాయి, పని కాస్తా పాడైపోతుంది. విందులు చేసుకుంటారు. నవ్వుతూ సరదాగా తాగుతూ కాలక్షేపం చేస్తారు. అయితే ద్రవ్యం ప్రతిదానికి అవసరమే. దాన్ని సరిగా వాడకపోతే నీవు బుద్ధిహీనుడివవుతావు. అనవసరమైన వాటికి డబ్బును దుర్వినియోగం చేస్తారు. పైకి భక్తి గలవారి వలె నటిస్తారు. రాజును దూషించవద్దు. అతడు ఎలాంటి వాడైనా ఆ పదవిని మనం గౌరవించాలి. ఒకటి పేతురు రెండో అధ్యాయం పదిహేడో వచనంలో హితోక్తి: అందరినీ సన్మానించండి, సహోదరులను ప్రేమించండి, దేవునికి భయపడండి, రాజును సన్మానించండి. ఒకసారి ఏమి జరిగిందనుకున్నారు? యూదా తొమ్మిదో వచనం, ప్రధాన దూత అయిన మిఖాయేలు అపవాదితో వాదిస్తూ మోషే యొక్క శరీరమును గూర్చి తర్కించినప్పుడు దూషించి తీర్పు తీర్చ తెగించక ప్రభువు నిన్ను గద్దించునుగాక అన్నాడు. అతడు మిఖాయేలు ప్రధాన దూత, కాని ఎదురుగా ఉన్నవాడు సైతాను. వాడు లోకాధికారి. అతనికి అట్టి అధికారమున్నదని ప్రభువు గుర్తించాడు. తలుచుకుంటే మిఖాయేలు సైతానును దూషించగలడు, గద్దించగలడు, కొట్టగలడు. కాని అతని పదవిని చూచి మిఖాయేలు ఏమీ చెయ్యలేక చెప్పలేక ప్రభువు నిన్ను గద్దించునుగాక అన్నాడు.
దేవుని బిడ్డలారా, ఈ అధ్యాయంలో పదో వచనం మరోసారి పరిశీలించండి. దేవుడు నీకు గొప్ప సేవను అప్పగించాడు. ఆ సేవకు అవసరమైన సాధనములు, ఉపకరణములు ఇచ్చాడు. నీకు గొడ్డలి ఇచ్చాడు, నరకమన్నాడు. కాని అది మొండి గొడ్డలైతే నీకు ఎంత ప్రయాస. ఇనప ఆయుధము మొద్దుగా ఉన్నప్పుడు దానికి పదును పెట్టకపోతే పని కాస్త పాడైపోతుంది. దానికోసమై ఎక్కువ బలము వినియోగించాల్సి వస్తుంది. కార్యసిద్ధికి జ్ఞానమే ప్రధానం. బోధకుడా, నీ ఆయుధాలు ఎలా ఉన్నాయి? పదునుగా ఉన్నాయా? మొండిబారిపోయాయా? నీ కత్తి మొండిబారిపోతే దానితో వెన్నపూస కూడా తెగదు, దండగ. నీకు సందేశమున్నది, కాని మొండి కత్తితో చెట్టు నరకడానికి ఎంతో ప్రయాసపడతావు. ప్రజలకు బోరు కొడుతుంది. సాధనానికి పదును పెట్టడము అంటే మరో అర్థముంది. అసలు సమస్య ఏదో తెలుసుకోవాలి. ఎక్కడ జిలపెడుతుందో అక్కడే గోకాలి. లేకపోతే నీ ప్రయాస అంతా వృధా. నాణ్యమైన పని చెయ్యాలి, చురుకుగా చెయ్యాలి. దేవుని కాలాన్ని వృధా చెయ్యకూడదు. ఊరికే చెప్పిందే చెప్పి చెప్పదలుచుకున్నదేదో నీకే తెలియకుండా మాట్లాడితే ఏం ప్రయోజనం? నీ జీవితంలో నీవు వాడే గొడ్డలి మొండిబారిందేమో చూసుకో, పదును పెట్టుకో. దేవుడు వాడుకోవడానికి నమ్మకమైన పాత్రవై ఆయనను మహిమపరచు. ప్రియ సోదరీ సోదరులారా, దేశాలు, సింహాసనాలు, రాజులు, అధిపతులు ప్రభువు చేతిలో ఉన్నట్లు మనం గుర్తించాలి. హీబ్రూ జాతి చరిత్ర మనకు నేర్పుతున్న పాఠమిదే. కొందరు రాజులు మానసిక పరిపక్వత లేని అప్రయోజకులు. అలాంటి రాజుల పరిపాలనలో ఇశ్రాయేలు జాతి ఘోరంగా పతనమైంది. ఒకటి రెండు రాజుల గ్రంథం ఇదే సత్యాన్ని వెల్లడి చేస్తుంది. రాజులు స్వార్థపరులు, సోమరులు అయినప్పుడు రాజ్యం అధోగతి పాలైంది. రాజ్యాలే కాదు, వృత్తి వ్యాపారాలు అంతే. కుటుంబాలు, సంఘాలు అన్నిటికీ ఇదే సూత్రం వర్తిస్తుంది. డబ్బు ఉంటే ఏమైనా చెయ్యగలం అనే ధీమా కేవలం తప్పు. సమస్యలున్న చోట వాటిని డబ్బుతో పరిష్కరించాలనే చూస్తాము. వస్తువులు కొంటాము, దరిద్రము తీరింది అనుకుంటాము. కాని డబ్బు నిషా తాత్కాలికం. మనం డబ్బు లేకుండా ఏమీ చెయ్యలేము అంటే డబ్బు చెయ్యలేనివి ఎన్నెన్నో ఉన్నాయి. డబ్బుంటే ఇల్లు కొనవచ్చు గాని కుటుంబాన్ని కొనగలవా? డబ్బుంటే పుస్తకాలు కొనగలవు గాని జ్ఞానాన్ని కొనగలవా?
డబ్బుంటే ఔషధాలు కొనగలవు గాని ఆరోగ్యాన్ని కొనగలవా? అలాగే డబ్బు మాత్రమే చేతపట్టుకొని సేవ చేయగలవా? ధనాపేక్ష సమస్త కీడులకు మూలం. డబ్బు శక్తి పరిమితం. దేవుని స్థానంలో డబ్బును పెట్టవద్దు. డబ్బు చేసే వాగ్దానాలను నమ్మవద్దు. డబ్బు ఎక్కువైపోతే దానివల్ల నీవు ఆధ్యాత్మికంగా దివాలా తీస్తావు. ప్రసంగి చెప్పే తుది పలుకు ఇదే. జ్ఞానము మాత్రమే మనకు న్యాయం చేకూర్చగలదు. దేవుడు లేని జ్ఞానం, దేవుడు లేని ఐశ్వర్యం అంతా వృధా. ఐదు రొట్టెలు రెండు చేపలు యేసుప్రభువు చేతిలో ఉండబట్టే సద్వినియోగమయ్యాయి. అందరి అక్కరలు తీరాయి. ప్రసంగి పరిశోధనా వ్యాసం ఎంతో విస్తృతమైనది. ముఖ్యాంశాలు జ్ఞాపకముంచుకోండి. జ్ఞాని చేసే పనిలో సృజనాత్మక శక్తి ఉంది. జ్ఞాని ఓర్పుగలవాడు. లోకంలో ధనవంతులు లాజరులు ఎందరో ఉన్నారు. లాజరు బీదవాడు, కాని మంచివాడు, నీతిమంతుడు. ధనికుడు స్వార్థపరుడు. ధన సంపాదనే అతని ధ్యేయం. కాని పరలోకంలో వారిద్దరి స్థితిగతులు తల్లకిందులైపోయాయి. లాజరుకు తగిన పదవి అతనికొచ్చింది, ధనవంతునికి తగింది అతనికి వచ్చింది. ప్రియ సోదరుడా, సోదరి, అది సరే. నీవు యేసుక్రీస్తును నీ స్వకీయ రక్షకుడుగా, ప్రభువుగా ఎరుగుదువా? అయితే ఈ పాఠంలోని ప్రతి సత్యం నిన్ను ఉద్దేశించిందే. దేవుడు మిమ్మును సమృద్ధిగా దీవించునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము, సమాధానము, సంతోషము మనకందరికీ నిత్యత్వము పర్యంతము తోడై ఉండునుగాక. ఆమేన్.